అన్ని వర్ణముల వారికి ఉమ్మడిగా ఉండే కొన్ని సూత్రాలు ఉన్నాయి. దానము ఇచ్చి తీరాలి. దానము ఇవ్వడం అన్నది ఎవరికి? ఎవళ్ళు దొరకలేదండి, తనని నమ్మిన వారు, తన వాళ్ళు, తన సేవకులు, వాళ్ళ పోషణకి దానం ఇచ్చి తీరాలి. దయ, ఓర్పు, అహంకారం లేకపోవడం, సత్యము, శుచిత్వము. శుచిత్వం అంటే నిస్వార్థపరత్వము, మిత్రభావము, మృదువుగా మాట్లాడడము, ఏ పని చేస్తున్నా ఉత్సాహంగా చెయ్యడము, దీనత్వం లేకుండా ఉండడం, ఇలాంటి నియమాలన్నీ అందరికీ ఉన్నాయి. తరువాత ఆపద్ధర్మముగా వృత్తులు మార్చవచ్చును. ఆపద్ధర్మంగా ఏ వృత్తులు ఎవరెవరు ఏది తీసుకోవాలి అది మనకి మహాభారతం అక్కడ కనిపిస్తుంది. ఆపద్ధర్మం అంటే అర్థమేమిటి? నీవు నీ వృత్తిని చేసుకోవడానికి సమర్థత లేనప్పుడు మాత్రమే. నీకు నీ వృత్తి చేసుకోవడానికి సమర్థత ఉండి కూడా ఇంకొకటి చేస్తున్నావంటే అది తప్పనమాట. నీ శరీరము దానికి సహకరించనట్లయితే. మనం అంటూ ఉంటాం, దేవాలయాల్లో అందరినీ గౌరవిస్తాం, పురోహితుణ్ణి గౌరవిస్తాం, దేవాలయంలో అర్చకుణ్ణి గౌరవిస్తాం, అర్చకుడి సేవకుణ్ణి గౌరవిస్తాం. కానీ అర్చకుడు మనకందరికీ పంచిపెట్టే ప్రసాదం చేసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారే, వాళ్ళని ఎవరైనా గుర్తుపెట్టుకుంటారా? వాళ్ళు పాచకులు అని అంటారు. మరి వంటవాళ్ళనే తక్కువ చేస్తున్నారు తప్ప వాళ్ళు కూడా ఇలాంటి వ్యవస్థలో ఉన్నవాళ్లే. అక్కడ వాళ్ళకి ఇతరములైన విశేషములలో సమర్థత లేదు గనక దేవాలయంలో ఒక భాగముగా వాళ్ళని తీసుకుంటున్నామే. అలాగే పరిచారకులు ఉంటారు. అంటే దేవాలయం ఊడ్చేవాళ్ళు, శుభ్రం చేసేవాళ్ళు, రక్షణకి వీళ్ళందరూ కూడా ఒకే పరివారానికి చెందినవారు. అది మర్చిపోకూడదు. కానీ మనం ఏం చేస్తాం? వాళ్ళనేమో గొప్పగా చూస్తాం, వీళ్ళనేమో చీదరించుకుంటూ ఉంటాం. ఇది తప్పన్నారు. అంచేత ఉమ్మడిగా అందరికీ ఉండే లక్షణాలు ఒకటే కనుక ఎవరిని కూడా ద్వేషించవద్దు, దూషించవద్దు.